పొట్నూరి అజయ్ కుమార్ తనకున్న దాంట్లో ఎంతో కొంత సేవ చేసేవాడని, అటువంటి అజయ్ కుమార్ భౌతికంగా దూరమై సంవత్సర కాలమైన ఆయన ఆశయాలు గుర్తుంచుకొని ఆయన సోదరుడు పొట్నూరి కృష్ణకేశవ మరియు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో అభినందనీయమని జనసేన పార్టీ తూర్పు నియోజకవర్గం సమన్వయకర్త, విజయవాడ పార్లమెంట్ ఇన్ఛార్జ్ అమ్మిశెట్టి వాసు, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, ఎన్టీఆర్ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ అన్నారు. శుక్రవారం కొత్తపేట కోమల విలాస్ సెంటర్లో అజయ్ కుమార్ మొదటి వర్ధంతి సందర్భంగా పేదలకు చీరలు, దుప్పట్లు, టవల్స్ మరియు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత అజయ్ కుమార్ చిత్రపటానికి పూలమాల వేసి పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ 10 మందికి ఉపయోగపడాలనే ఆశయంతో అజయ్ కుమార్ అందరికీ దగ్గర అందరి మన్ననలను పొందారని, అనేక మంది స్నేహితులను సంపాదించుకున్నాడని, అజయ్ కుమార్ నిజంగా చిరస్మరణీయుడని కొనియాడారు. కీర్తిశేషులు అంటే చనిపోయినప్పటికీ ప్రజల గుండెల్లో, స్నేహితుల గుండెల్లో, బంధువుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడమే కీర్తిశేషులు అనడానికి ప్రధాన అర్థమని ఈ సందర్భంగా తెలిపారు. పొట్నూరి అజయ్ కుమార్ చిత్రపటానికి నివాళులర్పించిన వారిలో స్థానిక శాసనసభ్యులు సుజనా చౌదరి ఆఫీస్ ఇన్ఛార్జి పత్తిపాటి శ్రీధర్, కృష్ణా పెన్నా జిల్లా మహిళా కోఆర్డినేటర్ మలిప విజయలక్ష్మి, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు మాదే అప్పాజీరావు, మరిపెళ్ల రాజేష్, ఉమ్మడి చంటి, స్థానిక జనసేన పార్టీ 53వ డివిజన్ సమన్వయకర్త పులిచేరి రమేష్ బాబు, 52వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు నల్లబల్లి కనకారావు, 57వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Koppula Gangadhararao, Janasena party route map coordinator Bavisetti Srinivasarao, ప్రముఖ వ్యాపారవేత్త సాయి భాస్కర్ మరియు వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, పుత్తూరు అజయ్ కుమార్ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు పెద్ద ఎత్తున పాల్గొని పొట్నూరి అజయ్ కుమార్కి ఘన నివాళులు అర్పించిన వారిలో ఉన్నారు.
మొన్ననే రెండోసారి జిల్లా పార్టీ బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి అడ్డూరి శ్రీరామ్ గారు, అలాగే సోదరుడు తూర్పు నియోజకవర్గ జనసేన సమన్వయ కమిటీ అది కన్వీనర్ అయినటువంటి అమ్మిశెట్టి వాసు గారు, స్థానిక కార్పొరేటరు మా సోదరుడు నాకు అత్యంత సన్నిహితుడు అయినటువంటి మాధవ్ అప్పాజీ గారు, అలాగే మా ఇంకో సోదరుడు నా చిన్ననాటి స్నేహితుడు, అలాగే ఇండిపెండెంట్గాను కార్పొరేటర్గా ఎక్కడేసినా గెలవగలే సత్తా ఉన్నటువంటి ఉమ్మడి చంటి గారు, అలాగే జనసేన తెలుగుదేశం పోటీ చేసినటువంటి ఈ కార్పొరేటర్లు, అలాగే ఎమ్మెల్యే గారి ఆఫీస్ ఇన్ఛార్జ్ సునీనా చౌదరి గారి ఆఫీస్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీధర్ గారు, మొత్తం ఇక్కడ ఎంత పెద్ద మొత్తం అందరూ వచ్చి ఇవాళ వాళ్ళు చనిపోతే 10 రోజులు 11 రోజులకి మర్చిపోయే రోజులు ఇవి. మావాడు నేను యాక్చువల్గా ఈ కార్యక్రమాలకు రాను, నిన్న నా మావాడు సాంబా వచ్చి అన్నయ్య రావాలి మా సొంతవాడు అంటే నేను సరే అని వచ్చా. చూడగానే కుర్రాళ్ళు వాళ్ళు బాగున్నారు. ఏంటంటే కుర్రాళ్ళు అంటే ఎంతమంది ఉన్నారంటే అందరికీ ఏదో ఒకటి సాయం చేస్తాడు, అందరితో కలిసిమెలిసి ఉంటాడు, మంచి. అదే మరి మన పెద్దవాళ్ళు అంటారు, మనం బతుకున్నప్పటికంటే చనిపోయినప్పుడు 10 మందికి గుర్తుండి 10 మంది మన మంచితనం గురించి చెప్పుకునేవాడే నిజమైన మనిషి అని. మరి అలాంటి సోదరుడు పొట్నూరి అజయ్ కుమార్ గారు నిజంగా ఇంతమంది గుండెల్లో మనసుల్లో ఉండడం, ఆ చిన్న వయసులో క్యాన్సర్ బారిన పడి మరి ఆయన చనిపోవడం చాలా విచారకరం, బాధాకరం. మరి ఈరోజు ఆ కుటుంబ సభ్యులు, వాళ్ళ అన్నయ్య గారు పేద వాళ్ళకి బట్టలు పంపిణీ చేయడమే కాకుండా ఏదైతే వాళ్ళ సోదరుడు క్యాన్సర్ బారిన పడి చనిపోయాడో ఆ క్యాన్సర్ పేషెంట్లకి ఆర్థిక సాయం అందించడం, సహాయం అందించేలాగా వాళ్ళని పిలవడం అనేది చాలా మంచి పని. కాబట్టి వాళ్ళకి ఆ భగవంతుడు ఆర్థికంగా ఇంకా సహాయం చేసి ప్రతి సంవత్సరం అతనికి ప్రథమ వర్ధంతే కాదు, వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళు పెరిగినంతసేపు ఆ పేరు మీద ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏ లోకానున్న అజయ్ కుమార్ ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తత్పరుడు, అందరితో కలిసిమెలిసి ఎంతమంది స్నేహితుల్ని సంపాదించుకున్నటువంటి పొట్నూరి అజయ్ కుమార్ చనిపోయి ఒక సంవత్సరం అయినప్పటికీ, గడిచినప్పటికీ ఎప్పటికి కూడా చిరస్థాయిగా కొత్తపేట కోమలిలా సెంటర్లో అనేక మందితోని కలిసిమెలిసి ఉంటూ అనేక మంది స్నేహితుల్ని సంపాదించుకున్నటువంటి అజయ్ కుమార్ నిజంగా చిరస్మరణీయుడు. చిన్న కార్మికుడిగా తన పని తను చేసుకుంటూ అనేక మందికి సహాయ సహకారాలు అందిస్తూ తన అన్నదమ్ములు ఇద్దరు కూడా ఏదో ఒక సేవ చేయాలి అనేటువంటి తపన, పేదవాళ్ళకి చేయాలనేటువంటి తపన గతంలో అనేక సందర్భాల్లో కూడా చూడడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ తను చనిపోయి ఇంతమంది గుండెల్లో కూడా నిలిచిపోయి అందరం కూడా ఈరోజు ఇక్కడికి ఒక సేవా కార్యక్రమం ద్వారా ఆయన్ని తలుచుకునే అవకాశం కల్పించిన సోదరుడు వాళ్ళ అజయ్ కుమార్ సోదరుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కీర్తి శేషులు అని మనం చెప్పడం జరుగుద్ది. కీర్తి శేషులు అంటే చనిపోయినప్పటికీ ప్రజల గుండెల్లో, స్నేహితుల గుండెల్లో, బంధువుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడమే కీర్తి శేషులు అనడానికి ప్రధాన అర్థం అని చెప్పి ఆయన నిజంగా చనిపోయే సంవత్సరం అయినా ఈరోజు ఎంతమందిని కూడగట్టి సేవా కార్యక్రమాల ద్వారా తన సోదరుడు చేయడం అంటే చాలా ఆనందదాయకమైనటువంటి విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ వారు ఎక్కడున్నా అజయ్ కుమార్ ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ధన్యవాదాలు.
కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు బుద్ధ వెంకన్న గారికి, అడ్డూరు శ్రీరామ్ గారికి, కార్పొరేటర్ అప్పాజీ గారికి, రాజేష్ గారికి, అందరికీ, మలిపి విజయలక్ష్మి గారికి, పెద్దలందరికీ నా నమస్కారం. ఈరోజు అన్నదమ్ములు బతికుండగానే ఆస్తులు కోసం గొడవలు పడే రోజు చూసాం. ఈరోజు తమ్ముడు చనిపోయినప్పటికి కూడా తమ్ముడి ఆశయాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. నా తమ్ముడు ఏదైతే బాధతో చనిపోయాడో ఆ బాధని, చనిపోయిన బాధ ఉన్నప్పటికి కూడా ఆయన చనిపోయిన రోజు సంవత్సరం అయినప్పటికీ మరి పేదలకి బట్టల పంపిణీ కానీ, అన్నదానం కానీ, అట్లాగే క్యాన్సర్తో నా తమ్ముడు బాధపడ్డాడు, క్యాన్సర్తో చనిపోయాడు, క్యాన్సర్ పేషెంట్లకి నా వంతు సాయం చేయాలనే గొప్ప మనసుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి వ్యక్తి కూడా ఏదో సాధించాలనే ఒక ఆలోచనతో రాజకీయాల్లో ఉంటారు. అట్లాగే మానవతత్వంతో మరి ఇలాంటి మంచి కార్యక్రమం చేసినటువంటి స్నేహితులకి, ఫ్రెండ్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఆయన ఆత్మ శాంతించాలని, ఆయన కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి వెంకన్న అన్నట్టు చెప్పినట్టు వాళ్ళకి ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయటానికి కూడా ఆయనకి సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి చిన్న వయసు అప్పటికి కూడా బాధ కలిగిన అప్పటికి కూడా మరి చనిపోయిన ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.